ఏడు సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు వచ్చి బాధపడుతున్నాను. నేను ఎక్కడెక్కడ హాస్పిటల్లో తిరిగా నాకు తగ్గలేదు.
ఈ మోకాళ్ళలో ఏమవుతుంది అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళల్లో, అట్లాగే ఎక్కువ లైక్ అథ్లెటిక్స్ లోని అండ్ స్ట్రేనియస్ ఎక్సర్సైజెస్ చేసే వాళ్ళలో అండ్ కంటిన్యూస్ గా స్టాండింగ్ పొజిషన్ లో ఉండే వాళ్ళు కానీ వీళ్ళల్లో ఏమవుతుంది అంటే మన వెయిట్ అంతా మోకాళ్ళ మీద పడుతూ ఉంటుంది. నీ జాయింట్ అనేది ఇట్లా ఉంటుంది. ఎప్పుడైతే ప్రెషర్ ఎక్కువ పడడం వల్ల ఈ రెండు జాయింట్ స్పేస్ మధ్యలో మనకు ఒక లిక్విడ్ అనేది ఉంటుంది అనమాట, సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం. ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఎండిపోవడం అంటే లైక్ బాగా థిక్నెస్ ఎక్కువ అయిపోయినా లేకపోతే ఆ ఫ్లూయిడ్ అనేది తక్కువైనా సరే ఈ జాయింట్ స్పేస్ అనేది తగ్గిపోయి ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే నడిచినప్పుడు కానీ కూర్చున్నప్పుడు నించున్నప్పుడు ఈ రెండు రాపిడి జరగడం జరుగుతుంది అనమాట. సో దానివల్ల మనకి ఈ జాయింట్ ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది అండ్ అక్కడ రెడ్డిష్ కలర్ గా కూడా మనకి వాపు అనేది కనిపిస్తూ ఉంటుంది. అండ్ నడిచినప్పుడు కటకట అనే శబ్దం రావడము, అట్లాగే పొడుస్తున్నట్టు నొప్పి రావడము, ఈ లక్షణాలన్నీ మనం చూస్తూ ఉంటాము. సో ఇది మెయిన్ గా వచ్చే మోకాళ్ళకి, బట్ ఎల్బో joints కానీ షోల్డర్ joints కానీ అట్లాగే యాంకిల్ రీజన్ లో కానీ ఎక్కడైనా సరే ఇది రావచ్చు. మెయిన్ గా ఈ arthritis కి ఆయుర్వేదిక్ లో చేసే ట్రీట్మెంట్స్ ఏంటి అంటే జానువస్తి అంటాం. అంటే మోకాళ్ళ దగ్గర గోడలాగా కట్టి మెడికేటెడ్ ఆయిల్స్ వేయడం. సో దానివల్ల ఏమవుతుంది అంటే మన స్కిన్ పోర్స్ ద్వారా మనకి ఆ ఆయిల్ అనేది అబ్జార్ప్షన్ జరిగి అక్కడ లూబ్రికేషన్ పెరుగుతుంది, అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ ఆ స్వెల్లింగ్ కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. అండ్ దీంతో పాటు పొడి కిడి అని, అట్లాగే పత్రపిండ స్వేదం అని, అట్లాగే తైలధార అని, సో ఇటువంటివి రకరకాల పంచకర్మ థెరపీస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో పేషెంట్ కండిషన్ బట్టి వాళ్ళకి ఉన్న సిమ్టమ్స్ బట్టి ఈ ట్రీట్మెంట్స్ అనేవి అడ్వైస్ చేస్తూ ఉంటాము. సో ఎవరైనా ఇటువంటి arthritis ఇష్యూస్ తో బాధపడుతూ ఉంటే గనక ఒకసారి మా BBETTER Ayurveda clinic వచ్చి కన్సల్ట్ అవ్వండి. కంప్లీట్ ఎగ్జామినేషన్ అనేది చేసి మీకు ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.